Welcome to AP News TV. Tirumala శ్రీవారిని మెగాస్టార్ చిరంజీవి, వారి సతీమణి సురేఖ, తల్లి అంజనాదేవి సుప్రభాత సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా కుటుంబంతో శ్రీవారిని దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. మొదటగా వైకుంఠం 1 దగ్గరకు వచ్చారు. అక్కడ చిరంజీవి అభిమాని ఈశ్వర్ పొర్లు దండాలతో మెట్ల మార్గంలో వచ్చి దర్శించుకున్నారు. చిరంజీవి ఈశ్వర్ని హైదరాబాద్కు వచ్చి కలవమని చెప్పారు. అనంతరం చిరంజీవి దంపతులు ఆలయంలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకున్నారు. చిరంజీవి వారి సతీమణి తల్లి అంజనాదేవికి రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. వారి వెంట జనసేన నాయకులు పసుపులేటి హరిప్రసాద్, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు నాయకులు ఉన్నారు. ఆలయం వెలుపల అభిమానులు, జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకుని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
సార్, సైడ్ రండి సార్. సార్, సార్, అక్కడే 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 సార్. బాగా వస్తుంది, రోప్ అయితండి.
వాళ్ళు దోస్తాను అన్న, నేనేం చేసి చెప్పిన వాళ్ళు దోస్తా అన్న. నా ఒక నిమిషం సైడ్ ఉన్నా. టెంపుల్ ఫోటో నా ఒక నిమిషం.
మీరు వంగండి సార్. మీరు ఈ చెయ్యి
sir, temple
sir, temple shot photo sir.
నా తగులుతాను, ఒక నిమిషం.
వంగండి అన్న, వంగండి అన్న.
అన్నా, నా ఒక నిమిషం నా.
కొంచెం
ప్లీజ్ ప్లీజ్, అట్లే మినిస్టర్ గారు వచ్చారు. Sir, one second, one second, one second sir. Sir.